హలో ఎవ్రీవన్, మేమైతే ఇప్పుడు సంఘీ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. Sanghi temple అయితే చూడడం నేను ఇదే ఫస్ట్ టైం, ఇదివరకు ఎప్పుడూ చూడలేదు. కానీ మేము టెంపుల్ కానీ స్టార్ట్ అవ్వలేదు ఇంటి దగ్గర నుంచి. రామోజీ ఫిలిం సిటీ వెళ్దామని అయితే బయలుదేరాము. కాకపోతే రామోజీ ఫిలిం సిటీ చూడడానికి చాలా వన్ డే మొత్తం పడుతుందని చెప్పేసి మాకు అంత టైం లేదని ఇక్కడ పక్కనే ఉన్న సంఘీ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈ Sanghi temple అయితే చాలా బాగుంది, కొండపైన ఉంది. ఇది Sanghi temple పరమానందగిరి అనే కొండ మీద సంఘీనగర్లో అనే ప్రాంతంలో అయితే ఈ Sanghi temple అయితే ఉంది కొండ మీద. ఇక్కడ టెంపుల్కి వెళ్ళే ముందు అయితే పార్కింగ్ కోసం అయితే మనీ అయితే తీసుకుంటున్నారు. 120 రూపీస్ కార్ పార్కింగ్ అయితే, బైక్ అయితే 50 రూపీస్ అంట. Sanghi టెంపుల్కి అయితే ఒకవేళ పైకి కాకుండా వేరే దారి కూడా ఉంది, స్టెప్స్ పై నుంచి కూడా పైకి వెళ్ళొచ్చు నడుచుకుంటా. కాకపోతే పిల్లలు ఉన్నారు కాబట్టి మాకు కష్టమవుతుందని మేమైతే డైరెక్ట్ కొండపైకి అయితే పార్కింగ్ టికెట్ తీసుకొని అయితే వెళ్ళిపోయాము. ఇట్లా కనిపిస్తుంది కదా, అదే స్టెప్స్ ఉంటాయి. మనం వెళ్ళాలనుకుంటే ఏదైనా మొక్కుకుంటే మాత్రం ఈ స్టెప్స్ మీదకి వెళ్ళి పైకి వెళ్ళొచ్చు. ఈ టెంపుల్లో అయితే చాలా సినిమాలు తీశారంట. అంటే పవిత్ర బంధం కానీ, ఖుషి మూవీ కానీ, బొమ్మరిల్లు అవన్నీ అయితే ఆ స్టెప్స్ పైనే కొన్ని వీడియోస్ అయితే తీశారంట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఇలాంటి ప్లేసెస్కి వెళ్తే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా కొండ మీద ఉన్న టెంపుల్స్ దగ్గరికి వెళ్ళడం అంటే ఇంకా మంచి ఫీలింగ్ కలుగుతుంది. నిజంగా చాలా పీస్ఫుల్గా చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే నేను ఇదివరకు యాదగిరిగుట్ట కూడా వెళ్ళినప్పుడు నాకు ఇదే ఇట్లాగే అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక టెంపుల్కి అయితే అక్కడ పార్కింగ్ చేసుకొని లోపలికి అయితే వెళ్ళిపోయాము మేము. Sanghi టెంపుల్లో అయితే మెయిన్గా అయితే Venkateshwara swamy ఉంటాడు. ఇక టెంపుల్ timings వచ్చేసి మార్నింగ్ 8 to 1 అంట. నెక్స్ట్ మళ్ళీ 4 to 7:30 8 అలా ఉంటుందంట. కానీ మేమైతే మార్నింగ్ కాకుండా నైట్ కాకుండా అలా 11కి అలా వెళ్ళిపోయాము. అంటే ఇక 2 అవర్స్ అయితే టెంపుల్ క్లోజ్ చేస్తారు, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళాము. అక్కడైతే కొంచెం మంది అయితే ఎవ్వరు లేరు, ఎందుకంటే ఇక ఆఫ్టర్నూన్ టైం కాబట్టి చాలా తక్కువ ఉన్నారు. ఫస్ట్ అయితే అంటే Venkateshwara swamy temple అయితే మధ్యలో ఉంది. అటు కుడివైపున అయితే పద్మావతి అమ్మవారు ఉన్నారు, ఇటు ఎడమ వైపున అయితే శివాలయం ఉంది. మేమైతే
Srihaan.
ఇక నెక్స్ట్ వచ్చేసి ఆడ పైనుంచి అయితే వ్యూ సిటీ మొత్తం కనిపిస్తుంది. నిజంగా అసలు చాలా బాగుంది వ్యూ మాత్రం. ఇంకా టెంపుల్లో ఉపాలయాలు కూడా ఉన్నాయి. అంటే వినాయకుడు, రాధాకృష్ణ, ఇంకా ఆంజనేయ స్వామి, అష్టలక్ష్మి విగ్రహాలు అయితే ఇంకా చాలా బాగున్నాయి. ఇక అష్టలక్ష్మి విగ్రహాల పక్కన అయితే ఒక పెద్ద గంటనైతే ఉంది. ఆ గంటనైతే అలా 3 టైమ్స్ కొట్టి మనం ఏదైనా మొక్కుకుంటే అది కోరిక నెరవేరుతుందంట అని చెప్పేసి మేము కూడా అలా గంటనైతే కొట్టి కోరిక అయితే కోరుకున్నాము. అక్కడ ప్రసాదం అయితే తీసుకున్నాము. అంటే చక్కెర పొంగలి అండ్ పులిహోర అయితే తీసుకొని పిల్లలిద్దరికి తినిపించి మేము కూడా తిన్నాము. ఇక అలా టెంపుల్లో కాసేపు అయితే కూర్చుని బయలుదేరాము. అక్కడైతే కోతులు అయితే చాలా ఉన్నాయి. అసలు చూసి చూడంగానే ఎత్తుకొని పోతున్నాయి. ఏదన్నా ఉంటే కొంచెం అయితే జాగ్రత్తగా ఉండాలి అక్కడికి వెళ్ళినప్పుడు. మేమైతే ఇలా ప్రసాదం తిన్నామో లేదో వెనకాల నుంచి కోతొచ్చి ప్రసాదం అయితే ఎత్తుకొని వెళ్ళింది. ఇక అక్కడ తినలేదు. దర్శనం చేసుకొని కాసేపు అయితే టెంపుల్లో కూర్చున్నాము. అప్పటికే టైం అయిపోయింది, వెళ్ళిపోమని చెప్తున్నారు. ఆల్రెడీ అందరూ వెళ్తున్నారు. ఇక మేము కూడా బయటకు వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.